హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఈ వీడియోలో వంకాయ పచ్చికారం కర్రీని అయితే చూపించబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ పచ్చికారం. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. ఆంధ్ర సైడ్ కంటే ఇటు తెలంగాణ సైడ్ అయితే ఈ కర్రీ ఎక్కువ చేసుకుంటారు అండ్ ఎక్కువగా ఇష్టపడతారు. సో కర్రీ అయితే నిజంగా టేస్ట్ అయితే బాగుంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. అలానే ఒక 7-8 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే వంకాయలను అయితే కట్ చేశాను. సాల్ట్ వాటర్లో కట్ చేసిన వంకాయలను అయితే వేసాను. సో దాని తర్వాత దీనిలోకి కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని దానిలో ఈ పచ్చిమిరపకాయలు తొక్కలు తీసేసి ఒక 7-8 మంచిగా కడిగి అయితే వేసాను. దీనిలోకే కొంచెం 4-5 రెబ్బల వెల్లుల్లి, అలానే కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర నా దగ్గర కొంచెమే ఉంది, ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి మీకు కావాలంటే. దీనిలో జీలకర్ర కూడా యాడ్ చేస్తారు, జీలకర్ర వేయడం మర్చిపోయాను నేను. జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి మీరు. సో ఈ కారాన్ని పక్కకు పెట్టేసి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఈ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసాను ఇందులో. అంటే తాలింపు అండి ఇది. సో తాలింపు వేసుకోవాలి. ఆనియన్ అలానే జీలకర్ర, ఆవాలు అయితే వేసాను. పచ్చిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. తాలింపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోండి. సో నేనైతే ఈ రెండే యాడ్ చేస్తాను తాలింపులో, పచ్చిపప్పు వేయను, నాకు ఇష్టం ఉండదు. సో అదేవిధంగా ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని తాలింపు వేగిన తర్వాత ఆ తాలింపులో వేసేసి దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అయితే మగ్గనిద్దాము లో ఫ్లేమ్లో. సో చూడండి, 5 to 10 minutes అయిన తర్వాత మూత తీస్తే ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు ఒక 70% అయితే కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు దీనిలోకి ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని అయితే యాడ్ చేద్దాము. సో ఈ కారాన్ని దానిలో వేసేసి ముక్కల్లో, వంకాయ ముక్కల్లో, కుక్ అయిన వంకాయ ముక్కల్లో ఇంకా అదే జార్లో కొంచెం వాటర్ కూడా పోసి కొంచెం వాటర్ యాడ్ చేసి దానిలో వేసాను. సో వేసి ఇదంతా ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు అయితే కుక్ చేయాలి. ఇంకొక 10 మినిట్స్ పట్టిద్ది ఇదంతా దగ్గరకు రావాలంటే. సో మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా దీనిలోకి కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా 2 యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా అంతా మిక్స్ చేసేసి ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేస్తే ఇంకంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగో ఇలా మధ్య మధ్యలో తీసి అయితే చూశాను. సో ఇదండి, ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇలా అయింది. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. For more videos do subscribe my channel.